నమస్తే. మన హిందూ ధర్మానికి పట్టుకొమ్మలు సంప్రదాయాలు, అవి భక్తి మార్గాలు, మనిషిని సంస్కరించే అత్యున్నత ధర్మాలు, అనాదిగా కొనసాగుతున్న విధి విధానాలు. ప్రతి మార్గం మనల్ని చేర్చేది ఉత్తమ గతికి, పరమాత్మ సన్నిధికి. ఈ విషయాలని స్ఫురణలో ఉంచుకొని మనం ప్రధాన అంశంలోకి వెళదాం. ఇటీవల పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారిని కలిసి వారికి 69వ తిరునక్షత్ర శుభాకాంక్షలు తెలియజేసి వారి ఆశీస్సులు తీసుకున్నాం. దానికి సంబంధించిన ఫొటోస్ కొన్ని షేర్ చేయగానే కొందరు పెట్టినటువంటి కామెంట్స్ని పరిశీలనగా చూస్తే నాకు కొన్ని విషయాలు అర్థమయ్యాయి. అవే మీకు చెప్పాలనుకుని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అలానే ఇటీవల కొందరు లెఫ్ట్ వింగ్ జర్నలిస్టులు అంటున్నది ఏమిటి అంటే, చిన్నజీయర్ స్వామి వారు ఎందుకు ఎవరిని ముట్టుకోరు, ఈయన కులాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు, ఆయన అంటరానితనాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు అని ఇలా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఈ సోకాల్డ్ లిబరల్ వర్గం చేసే ఈ కామెంట్స్ హిందూ వ్యతిరేకతకు అద్దం పడుతూ ఉన్నాయి. హిందూ స్వామీజీలు లేదా వారి వ్యవస్థలపైన వీరికి ఉన్నటువంటి అక్కసు కూడా కనిపిస్తూ ఉంది. ఈ మధ్య అనే కాదు, జీయరు వారిని ఈ కోణంలో చాలా ఏళ్లుగా విమర్శిస్తూ ఉన్నారు కొందరు తెలియనితనంతో లేదా హిందూ ద్వేషంతో. ఈ ట్రాప్లో కొందరు హిందువులు కూడా పడుతూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ లెఫ్ట్ ఎకోసిస్టమ్ డైలాగ్స్ని మనం కూడా మాట్లాడుతామో అప్పుడు మనం కూడా ట్రాప్లో పడినట్లే కదా. ఇంత చిన్న లాజిక్ మర్చిపోతే ఎలా? చిన్నజీయరు వారనే కాదు, ఏ ఆచార్యులైనా ఏ పీఠంని అధిరోహించిన వారైనా తమని తాకడానికి అనగా పాదస్పర్శకు అనుమతిస్తే గనక ఇక అంతే సంగతులు. అస్సలు అనుమతి ఇవ్వరా అంటే కొన్ని ప్రత్యేక సందర్భాల్లో వారు తమని తాకడానికి పాదసేవకు, గురు పూజకు అనుమతిస్తారు. కానీ బయటకు వచ్చిన ప్రతిసారి అందరూ వచ్చి ఇష్టారీతిన తాకడానికి అనుమతి ఇస్తే ఇక అంతే సంగతులు. ఇక్కడ ప్రాక్టికల్గా నేను ఒక విషయాన్ని చెప్తున్నాను. జస్ట్ ఇమాజిన్, వారు అలా అనుమతించారే అనుకుందాం. ఇక మంచి మర్యాద సంగతి దేవుడెరుగు. మన వారికున్న విపరీత భక్తి కాళ్ళు పట్టుకు లాగేసినా ఆశ్చర్యం లేదు. అంతేకాదు, స్త్రీలు ఆమడ దూరంలో ఉంటేనే రకరకాల లింకులు కట్టి పిచ్చికోతలు కూస్తూ ఉంటారు. మరి అలాంటి సందర్భాల్లో ఇటువంటి ప్రోటోకాల్స్ ఉండాలి కదా, తప్పనిసరిగా ఉండాలి. అంతేకాదు, ఆచార్యుల బోధ ఫాలో అవ్వని వారికి, సంప్రదాయ నిష్ఠ అవగతం లేని వారికి అసలు విషయం అర్థం కాదు. నేలపైననే నిద్రించి పొద్దున్నే 2-3 గంటల మధ్యలో లేచి ఎన్నో జప తపాదులు నియమాలు ఆచరించి ముందుకు సాగే అత్యంత క్లిష్టమైన జీవన విధానం జీయరు వారిది, లేదా ఆ బాటలో ఉన్నటువంటి మహాత్ములది. ఇతర పరంపరాగతంగా వస్తున్న పీఠాలను అధిరోహించి ఉన్నటువంటి స్వామీజీలది, గురువులది కూడా అదే తరహా నిష్ఠ ఉంటుంది అనేది నా భావం. ఇటువంటి ఆచార్యులు, పీఠాధిపతులు, స్వామీజీలు ఆయా పరంపరకు తగ్గట్లుగా కఠినమైన నియమాలను ఫాలో అవుతూ ఉంటారు. మళ్ళీ ఇక్కడ ఒక వెరుపు మాట, కాషాయం కట్టుకున్న ప్రతి ఒక్కరూ ఇలానే ఫాలో అవుతారంటే ఫాలో అవ్వకపోవచ్చు. వాళ్ళందరూ నిజంగానే స్వామీజీలా అంటే కాకపోవచ్చు. ఫాలో అయినట్లు నటిస్తారు కొందరు. వాళ్ళు ఎవరు అనేది మీ వివేకముతో గమనించి వారి కాషాయానికి ఒక నమస్కారం పెట్టి తేడాగా ఉంటే దూరం పెట్టడం మంచిది. ఇక మన జీయరు వారి విషయానికి వద్దాం.
మనం అయ్యప్పమాల, శివ, హనుమ, గోవిందమాలలు వేస్తూ ఉంటాం కదా, అప్పుడు పాటించే నియమాలకు 1000 రెట్లు ఆచార్యుల వారి నియమాలు ఉంటాయి. ఉదాహరణకు జీయర్వారు మన భారతదేశం నుంచి అమెరికా వెళ్ళాలంటే కొన్ని కొన్ని సందర్భాల్లో 24 గంటల నుంచి 40 గంటల వరకు సమయం పడుతుంది. ఈ మధ్యలో ఎక్కడా కనీసం మంచినీళ్లు కూడా ఆయన ముట్టరు. ఇతర గురువులు మహాత్ములు కూడా అంతే నియమాల్ని పాటిస్తారు. శరీరంలో ఏ అవయవము మన కంట్రోల్లో ఉండదు, కానీ ఇష్టారీతిన నోరు ఇచ్చాడు కదా ఈశ్వరుడు అని చెప్పేసి మాట్లాడేస్తూ ఉంటారు కొందరు పెద్దల పైన. ఇలా మనం మాలలు వేసుకున్నప్పుడు తీసుకునేటటువంటి నియమాల కంటే ఎక్కువగానే ఉంటుంది పెద్దల యొక్క నియమాలు, నిష్ట. వారి ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాస కేవలం ప్రేమ, భక్తి, త్యాగం ఇత్యాది భగవత్ గుణాలతో నిండి ఉంటుంది. మానవ గుణాలు కాదు, భగవత్ గుణాలు శ్రేష్టముగా ఉంటాయి, అవి పుష్కలంగా ఉంటాయి. ఇది నేను పూర్తి అవగాహనతో తెలిసి చెబుతున్న సత్యాలు, ఇది నా నమ్మకం. ఇక జీయర్వారు ఎవరిని తాకరు అనే అభియోగం విషయానికి వద్దాం. ఆయన ఎప్పటికీ ఎవరిని తాకరా అంటే చెప్పాను కదా, సందర్భానుసారం ఉంటుంది. కొందరు శిష్యులు స్వామివారి కోసమే తెస్తారు మాల. వెంటనే ఆ మాలని ఆయన తాకి ఆ శిష్యుల మెడలోనే లేదా ఆ భక్తుల మెడలోనే వేసేస్తారు. అలా వేసినప్పుడు ఆయన తాకుతున్నారుగా. అలాగే కొందరికి ఉపనయన సంస్కారం చేస్తారు, అప్పుడు తాకుతారు కదా. పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తారు, అప్పుడు తాకుతారు కదా. భక్తులకు అన్నం వడ్డిస్తారు. అంధ విద్యార్థులు ఎంతోమంది జీయర్వారి ఆశ్రమంలో ఉంటారు. వారిలో ఎందరినో చేయి పట్టి నడిపించారు ఆయన. ప్రేమగా తాకుతారు, ప్రేమగా మాట్లాడతారు, కళ్ళల్లోకి చూసి నవ్వి జై శ్రీమన్నారాయణ అంటారు. అవన్నీ ఎవరికి కనబడవు. వారి జీవితంలో చేసినటువంటి సేవా కార్యక్రమాల చిట్టా తీస్తే ఇదే తరహా కార్యక్రమాలు ఈ రంగట్టల పాషండ మతాలకు చెందిన దొంగ బోధకులు చేసి ఉంటే ఆకాశానికి ఎత్తేసేవారు. వారికి ఉన్నటువంటి యూనిటీ అలాంటిది. ఇప్పటికే పావలా సాయానికి వందల రూపాయల పబ్లిసిటీ వారు చేస్తారు ఈ పాషండులు. కానీ మన జీయరు వారి గురించి, వారి సేవా కార్యక్రమాల గురించి ఏమీ తెలియకపోయినా ఏం చేస్తాం? నిందించేస్తాం. ఎత్తినింద మహాపాపం అని గమనించం. ఇది గుర్తుపెట్టుకోండి. జీయరు వారి గురించి చెప్పాలంటే వ్యక్తిగతంగా ఆయనంటే నాకు చాలా ఇష్టం. ప్రేమ, భక్తి, గౌరవం. ఈ విషయంలో నన్ను వేరేలా ఎవరు చిత్రీకరించినా I don't care even. పదే పదే చెబుతున్నా, జీయరు వారిని విమర్శించే ముందు ఆయన చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు, ఆరోగ్య సేవలు, అన్నదానాలు, ఘర్వాపసీలు, అంధ విద్యార్థులకు చేస్తున్నటువంటి సహాయము, వారికి అందిస్తున్నటువంటి విద్య, గిరిజనులకు ప్రత్యేకించి చేస్తున్న సదుపాయాలు, అంతరించిపోతున్న కళలకు పోస్తున్న ప్రాణం, హిందూ ధర్మం అభ్యున్నతికి పాట్లు, ఇలా ఎన్నో. మా ఊర్లో స్వామివారి పేరు చెబితే చాలు చుట్టూ ఉన్నటువంటి గిరిజన గ్రామాల నుండి మినిమం 1000 మంది వస్తారు. అందరూ గిరిజనులే మ్యాక్సిమం. అంతగా మా మారుమూల గ్రామానికి వారు అనుగ్రహించి ఉన్నారు. అనుభవంతో చెప్తున్నాను. చిన్ననాటి నుండి ఇది చూసి పెరుగుతున్న వాడిని నేను. జీయర్ వారు మా గ్రామంలో పురాతన ఆలయాన్ని పునరుద్ధరించకపోయి ఉంటే, ఇది సుమారుగా 2 దశాబ్దాల పూర్వపు మాట చెప్తున్నాను, ఇప్పటికీ అక్కడ మత మార్పిళ్ళు రెట్టింపయ్యేవి. ఈసారి మా ఊరు వెళ్ళినప్పుడు ఆ ఆలయం గురించి స్పెషల్ వీడియో చేస్తాను. ఇక ఆశ్రమంలో ఉన్నటువంటి హాస్పిటల్ ద్వారా ఎందరికో ఉచిత సేవలు. ఆ దిశగా కూడా ఆలోచించండి. నేడు ఎందరో స్త్రీలు ఒక క్యాన్సర్ బారిన పడుతున్నారు, అదే సర్వైకల్ క్యాన్సర్. ఈ మహమ్మారిని ముందే గమనిస్తే రిస్క్ అవాయిడ్ చేసి ప్రాణాలను కాపాడుకోవచ్చు మన మాతృమూర్తులవి. అందున గ్రామాల్లో గల స్త్రీలకు ఎక్కువగా సోకుతున్న వ్యాధి ఇది. దీని పట్ల ప్రభుత్వాలు ఇప్పటికీ పడుకునే ఉన్నాయి, సెంట్రల్ కానీ స్టేట్ కానీ. ప్రజలకు అవగాహన పెంచడంలో విఫలమవుతూ మహిళలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కానీ ఈ విషయంలో గ్రామ గ్రామాల్లో జీయర్వారి టీమ్స్ వెళ్ళి స్త్రీలకు ఉచితంగా ప్యాప్సిమియర్ టెస్టులు చేస్తారు. ఈ మహమ్మారి పట్ల అవగాహన కల్పిస్తారు. తమ వంతు ప్రయత్నం చేస్తున్నారు కదా, ఒక విభాగంలోనో ఒక కోణంలోనో కాదు. ఇందులో ఎక్కడైనా మత మార్పిళ్ళు చేయాలనో లేకపోతే ఇంకోటి ఇంకోటనో ఉన్నాయా? కేవలం సేవ. ఒక చర్చి లేదా ఇతర మత కేంద్రాలు ఇందులో 1% చేస్తున్నా సరే చూపించండి. ఈ నాస్తికులు, ఈ లిబరాండ్లు చూపించండి. మీరు అంటున్నారు కదా మా స్వామీజీల్ని ఇష్టారీతిన మీ నోటికొచ్చింది ఆడు ఈడు అని మాట్లాడుతున్నారు కదా, చూపించండి. ఆ ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళు కేవలం మతాన్ని మాత్రమే నూరుపోస్తారు. అర్ధ రూపాయి సేవ చూపి జాంబీ వైరస్ను వందలాది మందికి వ్యాప్తి చేస్తారు. ఇక్కడ మన నిజమైన సాధు సన్యాసులు నిరంతరం సేవ, ప్రేమ ఇదే పంచుతారు. వివక్ష చూపిస్తున్నారు జీయర్ వారు అంటున్నారే, మరి దళితులకి అర్చకత్వ శిక్షణ ఇస్తున్నారు. వాళ్ళందరికీ ఎలా ఎంట్రీ దొరికింది ఆశ్రమంలో? ఇక్కడ అర్చకత్వ శిక్షణ అంటే షోడశోపచార పూజ ఎలా చేయాలి, భగవంతుని ఎలా నివేదించుకోవాలి, మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి ఆలయాలను ఏ విధంగా కాపాడుకోవాలి, ఇది నేర్పుతున్నారు. ధర్మానికి దగ్గర చేస్తున్నారు. జీయర్ వారు బ్రాహ్మణ అహంకారి కనుక అతను ముఖ్యంగా దళితులనైతే అస్సలు ముట్టుకోడు అనేలా మాట్లాడుతున్నారే. ఆయన బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు, శూద్రులు ఇలా చూడరండి. ప్రోటోకాల్ బట్టి ఆ సందర్భానుసారం అందరికీ ఆయన దూరంగానే ఉంటారు, దూరం నుండే చూస్తారు. 10 అడుగుల దూరం నుంచి ఆయన్ని చూడండి, 10 సెంటీమీటర్ల దూరంలోనే ఉండి చూసినట్లుగా మీకు అనిపించకపోతే నాకు చెప్పండి. ఇలా దళితులకి అర్చకత్వ శిక్షణ ఇస్తున్నారు కదా, వాళ్ళందరికీ ఎలా ఎంట్రీ దొరికింది ఆశ్రమంలో? క్వశ్చన్ వేయండి ఈ లిబరాండ్లకి. ఆ లిబరాండ్ల భాష మనం మాట్లాడకూడదు. లిబరాండ్లు జీయర్ స్వామి వారిని దించేయాలని చూస్తున్నారంటే దాని అర్థం ఏంటి? చైనా భారత్ని లాగేయాలని చూస్తుంది, పాకిస్తాన్ భారత్ని విమర్శిస్తోంది అంటే ఆ భాష ఇక్కడున్న విపక్షాలు మాట్లాడితే మనం ఆ విపక్షాలను ఎందుకు ఎండగడుతున్నాం? శత్రు దేశాల భాష మాట్లాడుతున్నారు కనుక. ఇక్కడ ఈ లిబరాండ్లు, సోకాల్డ్ నాస్తికులు జీయర్ వారిని కిందకు లాగేయాలంటున్నారంటే దాని అర్థం ఏంటి? వీరి ద్వారా మారుమూల, ముఖ్యంగా మారుమూల ప్రాంతాల్లో, హరిజన గిరిజన వాడల్లో సనాతన ధర్మం వ్యాప్తి చెందుతోంది. ఇది జీర్ణించుకోలేకపోతున్నారు. అక్కడ వాళ్ళకి అడ్డంకి కలుగుతోంది. అందుకనే వాళ్ళు లోపల లోపల మాట్లాడుకుని ఇలాంటి వ్యూహాలతో ముందుకు వస్తారు. వాళ్ళ భాష మీరు ఎలా మాట్లాడతారు? ఆయన అసలు ఇవన్నీ చూడకుండా ఎంత సాన్నిహిత్యంగా మెలుగుతారో ప్రాక్టికల్గా అనుభవం ఉన్న వారికి తెలుస్తుంది. ఇలా వెక్కిరించే వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో ఇంటర్వ్యూల్లో వాటిల్లో వీటిల్లో మాట్లాడుతున్న వాళ్ళు, ఇప్పుడు కాదు దశాబ్దాలుగా మాట్లాడుతున్న వారు, ఒకసారి వెళ్ళి కలవండి. గద్దర్ లాంటి వాళ్ళే ఒక్కసారి కలిసిన తర్వాత ఆ శ్రీమన్నారాయణుడికి భక్తుడైపోయాడు ఆయన చివరి కాలంలో. బుద్ధుడు బుద్ధుడు అని ఊరేగినటువంటి పూరి జగన్నాథ్, డైరెక్టర్ పూరి జగన్నాథ్, మొన్నటి నుంచి భక్తుడయ్యాడు భగవంతుడికి. ఎవరేమన్నా అనుకోండి, ఆయన నవ్వుతూ జై శ్రీమన్నారాయణ అంటూ మనల్ని పలకరించి ఆశీర్వదిస్తుంటే ఆ ఆనందమే వేరు. కానీ చెప్పా కదా, ఎవరో సెట్ చేసిన నెరేషన్లో పడి గ్రౌండ్ లెవెల్ ట్రూత్ తెలుసుకోకుండా వెక్కిరించేస్తాం. అందుకే విమర్శించే ముందు ఓసారి ఆశ్రమానికి వెళ్ళి చూడండి అని పదే పదే చెబుతున్నాను. ఇక్కడ వెక్కిరింపు, ద్వేషము అలవాటుగా మారిపోయిందనుకోండి, అది ఒక వికారంగా మన శరీరంలో ఇంకిపోయిందనుకోండి, ఇక ఎవరికి ఎంత మంచి చెప్పినా కూడా అర్థం కాదు. పొద్దస్తమానం పెట్టె తెరచుడు, 10 మందిని నిందించుడు, ఇది తప్ప ఇంకోటి రాదు. కనుక మన స్వామీజీలు, గురువులు, పీఠాధిపతులు, ప్రవచనకారులు ఇలా మన పెద్దలను ఎట్టి పరిస్థితుల్లో మనం తప్పుగా చిత్రీకరించకూడదు, భావన చేయకూడదు, అనకూడదు. అది నిజమైన హిందువు లక్షణం. మన శృంగేరి, కంచి ఇత్యాది ఎన్నో పీఠాలు ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి స్వామీజీల గురించి కూడా కొందరు నోటికొచ్చింది మాట్లాడతారు. అది వారి అహంకారం, తద్వారా వచ్చిన అజ్ఞానం. వారికి భగవంతుడి గురించి అంతా తెలిసిపోయింది అనే ఒక మూర్ఖత్వం ఉంటుంది. అటువంటి వారిని చూస్తే నాకు నవ్వు కలుగుతుంది, జాలి వేస్తుంది. అంతేగా ఆ 4-5 పేజీల పుస్తకాల మధ్యలో ఇరుక్కున్నటువంటి బతుకులవి, వారిని మార్చలేం. కనీసం హిందువుగా ఉండి అలాంటి ఆవేశానికి గురి కాకూడదు, అటువంటి వారి ట్రాప్లో పడకూడదు అనేది నా ఆవేదన. సోకాళ్ళు నాస్తికులు, మతోన్మాదులు జీరు వారిని, మన స్వామీజీలను టార్గెట్ చేస్తున్నప్పుడు వారి ట్రాప్లో పడవద్దు, పడవద్దు, పడవద్దు. ఇదే నాస్తికులు, మతోన్మాదులు ఎవరన్నా ఒక కాషాయపు స్వామీజీని ముందుకు తీసుకొచ్చి ప్రమోట్ చేస్తున్నారనుకోండి, అటువంటి ఛానల్స్లో ఆహా ఓహో అంటూ లేపుతున్నారనుకోండి, అటువంటి వారిని నమ్మొద్దు, ఇమ్మీడియట్గా నమ్మవద్దు. ఒకటే ప్రమాణం అండి, దేశం, ధర్మం వీటి పట్ల వ్యతిరేకంగా ఉన్నప్పుడే అవతలి వారు ఎంతటి వారైనా మనం ప్రశ్నించాలి. మిగతా విషయాల్లో విచక్షణ మర్యాదలతో మెలగాలి. ఇక ఏదైనా సంప్రదాయ సిద్ధాంతపరమైన సమస్యలు లేదా వివాదాలు లేదా భేదాభిప్రాయాలు తలెత్తితే అది కేవలం మన పెద్దలు వారిలో వారు చూసుకునే విషయం కావాలి. వారి ద్వారా ఇటువంటి భేదాభిప్రాయాలు తలెత్తితే శాస్త్రాల పట్ల, సంప్రదాయాల పట్ల పట్టు, నిరంతర ఉపాసన, నిష్ఠా నియమాలతో ఉన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో వారు మాత్రమే అవి చూసుకుంటారు, వికారాలతో ఉన్నవాళ్ళు కాదు. పూర్వకాలంలో మన ఋషులు, మునులు కూడా కొన్ని కొన్నిసార్లు వారిలో వారు వాదించుకుంటున్నట్లు, పోటీ పడినట్లు, శాపాలు పెట్టుకుంటున్నట్లు కనిపిస్తారు. కానీ అది కేవలం దేనికోసం? లోక కళ్యాణం కోసం. దాంట్లోకి మనం ఇన్వాల్వ్ కాకూడదు. ఎవరన్నా జీయర్ వారిని లేదా పెద్దలను క్రిటిసైజ్ చేయాలంటే వారి జీవన విధానాన్ని కనీసం ఒక వారం రోజుల పాటు దమ్ముంటే అనుసరించి చేయగలను అనే నమ్మకం ఉంటే అప్పుడు మాట్లాడాలి. అంతేగాని నిత్యం మనకు నచ్చినట్లు మనం ఎంటర్టైన్మెంట్ మోడ్లో బతికేస్తాం, మనకు నచ్చినప్పుడు గుడికి వెళ్తాం సంవత్సరానికి ఒకసారి, లేదా ఇష్టం వచ్చినటువంటి ఆహారం తింటాం, యతుల్ని, స్వామీజీల్ని, ఆచార్యుల్ని నిందించేస్తాం, గురువుల్ని, ప్రవచనకారుల్ని అనేస్తాం. అందుకనే మధ్యలో ఎవరన్నా దూరి పెత్తందారీగా అడ్డు అదుపు లేకుండా వ్యవహరిస్తే నేను లేదా నా బోటి వారు ఆటోమేటిక్గా వస్తారు. ఇది ప్రకృతి సెటప్ చేసుకుంటుంది అట్లా. నా వంతు ప్రయత్నం నేను చేస్తాను, ఆల్రెడీ చేశాను, నా వెర్షన్ వినిపించాను. కేవలం పెద్దలపై నోరు పారేసుకోవద్దు అని చెప్పడానికి అండర్లైన్ చేసుకోండి. అలానే సంప్రదాయాలు విడదీసేవి కావు, కలిపేవి, భగవంతునికి మనల్ని దగ్గర చేసేవి. ఇదే జీయరు వారి మాట, స్వీయ ఆరాధన సర్వ ఆదరణ. కొందరు నన్ను సంప్రదాయానికి జీయరు వారికి వ్యతిరేకి అని ముద్ర వేస్తారు. కేవలం నాపై వ్యక్తిగత కక్షతో అలా చేస్తున్నారు వారు. పిల్ల చేష్టలు అంటారు వాటిని. నేను ఇంతవరకు ఈ సంప్రదాయపరమైన అంశాలపై చేసిన వీడియోలు అన్నీ ఒకరిద్దరు నాబోటి సాధారణ వ్యక్తులకు కౌంటర్ చేస్తూ చేశాను తప్ప ఆచార్య నింద, యతి నింద, లేకపోతే ధర్మం దేశం కోసం పరితపించే స్వామీజీల నింద చేసేంత మూర్ఖుణ్ణి కాను. షణ్మతాలు నాకు గురువులే. అవసరమైనప్పుడల్లా ఆ షణ్మతాలకు నేను ఒక పోస్ట్ మ్యాన్ లేదా ఒక ప్రతినిధిలా మారిపోతూ ఉంటాను. అది టైం డిసైడ్ చేస్తూ ఉంటుంది. మొత్తంగా నేనెవరిని? హిందువుని. మనమంతా ఎవరం? హిందువులం, సనాతనులం. అంతేకాదు, సంప్రదాయాలకు వ్యతిరేకంగా మాట్లాడే ఆవేశపరులకి కూడా నేను వ్యతిరేకం. సమూలంగా సంప్రదాయాలను నాశనం చేసేస్తాం, ఇవన్నీ కూడా వ్యతిరేకం. ఏమీ తెలియదు, నాకు తెలియదు, ఏం తెలియదు, ఎందుగా అసలు సోది వీడియోలు కాకపోతే. సంప్రదాయాలకు విరుద్ధంగా, అంటే ఈ సంప్రదాయాలు ఉండకూడదని మాట్లాడేటటువంటి మూర్ఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా దయచేసి అర్థం చేసుకోండి. ఆ ఫకీర్ మైండ్ సెట్ని పక్కన పెట్టేసేయండి. అలాగే ఉన్మాదుల్లాగా డబ్బే పరమావధిగా ఊరేగే వ్యాపారుల్లా కూడా ఎవరన్నా వ్యవహరిస్తే సనాతన ధర్మాన్ని అడ్డు పెట్టుకొని వారిని కూడా మనం ఆక్షేపించాలి. ఇక వ్యక్తిగతంగా నన్ను ఎవరన్నా పరిధి దాటి దాడి చేస్తే ప్రతి దాడి చేయడం నా విధి, తప్పదు. లేదంటే వారు చేసే ఆరోపణలు వాస్తవం అనుకునే ప్రమాదం ఉంది. నేను ఒక సంస్థను నడుపుతున్నా, నాకు ఒక వ్యవస్థ ఉంది. నన్ను అవస్థలకు గురి చేయాలని చూస్తే ఆటోమేటిక్గా నా ప్రయత్నం నేను చేస్తాను. రిటాలియేషన్ అంటారు దాన్ని. ఇప్పటి వరకు నేను చేసిన వీడియోల్లో 1-2 చోట్ల ఈ టాపిక్ సంప్రదాయ రిలేటెడ్ టాపిక్స్లో సబ్జెక్టివ్ కరెక్షన్స్ ఉండవచ్చు గాక, కానీ నా మనసులో పరమాత్మ పట్ల, ఆయన ఈ సృష్టి పట్ల ఎక్కడ తప్పుడు భావన లేదు. ఈ అంశంపై ఒక ఆస్తికుడిగా నిరంతరం నా పరిశోధన కొనసాగుతూనే ఉంటుంది. వీడియోలో ఈ విషయాలు అప్రస్తుతం అయినా సరే అనుమాన నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత నాకుంది కాబట్టి చెబుతున్నా. మన చిన్నజీయర్ స్వామివారి గురించి లేదా మన గురువులు స్వామీజీల గురించి ఈ నాస్తికులు మతోన్మాదులు మాట్లాడే భాష మనం మాట్లాడవద్దు అని హెచ్చరిక చేస్తూ, వారు ఎంకరేజ్ చేసే దొంగ స్వాములను నమ్మవద్దు అని జాగరూకత పరుస్తూ, మంచి చెడుల మధ్య ఇది ఒక సులువైన వడపోత అనే ఒక ట్రిక్ని కూడా మీకు అందజేస్తున్నాను. అలాగే శృంగేరి శ్రీ విధుశేఖర భారతీ తీర్థ స్వామివారిని ఇటీవల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలిశారు. ఇక్కడ పై ఆసనంలో స్వామీజీ గారు ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు కింద కూర్చున్నారు. అది సహజమే, దీంట్లో ఆశ్చర్యాన్ని వ్యక్తపరచాల్సిన అవసరం లేదు. గురువుల ముందు ఎవరైనా అలానే ఉంటారు, భగవంతుడు కూడా. దీనిని చూపించి కొందరు బరితెగించిన బ్లాబ్లాలు నోటికొచ్చిన కారు కూతలు కూశారు. దాని గురించి మనం తదుపరి వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియోపై మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.